నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఆంధ్రప్రదేశ్ 16వ అసెంబ్లీ సమావేశాలు ఈ రోజు ప్రారంభమయ్యాయి. కూటమి అఖండ విజయం తర్వాత మొదటి అసెంబ్లీ సమావేశాలు అయితే ఈ రోజు జరిగాయి. ఈ నేపథ్యంలో కొత్తగా ఎంపికైన ఎమ్మెల్యేలంతా అసెంబ్లీ సాక్షిగా ప్రమాణం చేశారు. అయితే ఈ నేపథ్యంలో మొదట చంద్రబాబు నాయుడు ప్రమాణం చేయడం జరిగింది. దాని తర్వాత మంత్రులంతా ప్రమాణం చేశారు. మంత్రుల తర్వాత ప్రతిపక్ష నేతగా ఉన్న వైఎస్ జగన్ కు అవకాశం ఇవ్వడం జరిగింది. అయితే ఈసారి అసెంబ్లీలో కొన్ని ఆసక్తికర విషయాలు, మునుపెన్నడూ జరగని విషయాలైతే జరిగినట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించి మనకి శాసనసభ వ్యవహారాల మంత్రిగా ఉన్న పయ్యావుల కేశవ్ కూడా మీడియాతో మాట్లాడడం జరిగింది. సో చాలా అంటే అసెంబ్లీ రూల్స్ ని చాలా విషయాలను పక్కన పెట్టి ఈ రోజు ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ వైఎస్ఆర్సీపీకి కొంత అంటే వారి మీద ఒక ఔదార్యం చూపించినట్లు, అంటే అధినేత టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఒక ఔదార్యం చూపించినట్టు పయ్యావుల కేశవ్ చెప్పడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో ఏం జరిగిందంటే, జనరల్ గా చంద్రబాబు నాయుడు ప్రమాణం చేసిన తర్వాత ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ ప్రమాణం చేశారు. తర్వాత మంత్రులంతా ప్రమాణం చేశారు. ఆ తర్వాత జనరల్ గా అయితే ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యేలందరూ ఆల్ఫాబెటిక్ ఆర్డర్ లో ప్రమాణం చేయాల్సి ఉంటుంది. కానీ ఆ విషయంలో మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్ కి ప్రియారిటీ ఇస్తూ మొదట జగన్ ప్రమాణం చేసే విధంగా చంద్రబాబు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ విధంగా టీడీపీ మంత్రులంతా అయిపోయాక మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రమాణం చేశారు. ఆ విధంగా ప్రతిపక్ష నేతగా ఉన్న జగన్ కు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు అయితే ఒక మర్యాదపూర్వకమైన ఆహ్వానం అయితే మొదటి రోజు ఇచ్చినట్టు మనం చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా మనం చూసుకుంటే జనరల్ గా ప్రతిపక్ష హోదా ఉంటే వేరు, ప్రతిపక్ష హోదా లేకపోవడం వేరు. ఒకవేళ ప్రతిపక్ష హోదా ఉంటే అసెంబ్లీలోకి అడుగుపెట్టినప్పుడు వారు కాన్వాయ్తో రావడానికి అవకాశం ఉంటుంది. కానీ ప్రతిపక్ష హోదా లేకపోయినప్పుడు మిగిలిన ఎమ్మెల్యేలతో పాటు అసెంబ్లీ బయటే కారును వదిలి లోపలికి రావాల్సి ఉంటుంది. ఆ ఎంట్రీ గేట్ నుంచి నడుచుకొని రావాల్సి ఉంటుంది ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఎవరైతే ప్రతిపక్ష హోదా లేకుండా ఉంటారో వారు. సో ఈ నేపథ్యంలో జగన్ కి మాత్రం అలాంటి ఒక పరిస్థితి కల్పించకుండా జగన్ కాన్వాయ్ని అసెంబ్లీలోకి వచ్చే విధంగా అవకాశం కల్పించారు. జనరల్ గా అయితే అందరూ ఎమ్మెల్యేలు బయట వదిలేస్తారు, కానీ జగన్ కి మాత్రం లోపలికి కార్తో పాటు ఎంట్రీ ఇవ్వడం జరిగింది. ఈ విషయంలో కూడా చంద్రబాబు నాయుడు తన ఔదార్యాన్ని చూపించినట్టు పయ్యావుల కేశవ్ చెప్పుకొచ్చారు. అదే విధంగా చంద్రబాబు నాయుడు కూడా తన పంతాన్ని నెగ్గించుకున్నారనే మనకు చెప్పొచ్చు. ఎందుకంటే ఎప్పుడైనా సీఎం కాన్వాయ్కి రావడానికి ఒక ప్రత్యేకమైన గేట్ ఉంటుంది. అంటే మిగిలిన సభ్యులందరూ లేదంటే ఎమ్మెల్యేలు వచ్చే గేట్ నుంచి సీఎం ఎప్పుడూ రారు, సీఎంకి ఒక ప్రత్యేకమైన గేట్ ఉంటుంది. కానీ ఈ రోజు చంద్రబాబు నాయుడు జనరల్ గా అందరూ వచ్చే గేట్ నుంచే తన కాన్వాయ్ని తీసుకురావడం జరిగింది. దీనికి కూడా ఆయన గతంలో ఎప్పుడైతే 2019లో అసెంబ్లీని బాయ్కట్ చేశారో ఆ టైంలో అంటే ఏ విధంగా అసెంబ్లీ నుంచి బయటకు వెళ్తున్నానో మళ్ళీ సీఎం అయ్యాకే నేను అసెంబ్లీలోకి అడుగు పెడతానని చెప్పి ఆ రోజు ఆయన చెప్పడం జరిగింది. సో మొత్తానికి ఆఫ్టర్ 5 years ఆయన పంతాన్ని నెగ్గించుకొని ఏ మెట్లు గుండా అయితే ఆయన వెళ్ళిపోయారో మళ్ళీ అదే రూట్లో వచ్చి మళ్ళీ అసెంబ్లీలో సీఎం హోదాలో కూర్చున్నారు. ఆ విధంగా చంద్రబాబు నాయుడు తను ఏదైతే మాట చెప్పారో ఆ మాటనైతే నెగ్గించుకోవడం జరిగింది. మొత్తానికి జగన్ కి మొదటి రోజు అయితే ఒక మంచి అనుభవమే ఎదురైందని మనం చెప్పాలి. ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ కాన్వాయ్తో సహా అసెంబ్లీలోకి వెళ్ళడం, అలాగే మంత్రుల అనంతరమే ఆల్ఫాబెటిక్ ఆర్డర్ ఇది పాటించకుండా మాజీ సీఎం హోదాలో ఆయన ప్రమాణ స్వీకారం చేయడం అనేది ఒక మంచి విషయంగానే మనం చెప్పుకోవచ్చు. Keep watching Volga News.